హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి, చాలామంది స్వార్థం కోసం, తన అవసరాల కోసము ఇతరులని వాడుకుంటూ ఉంటారు. దాని మీద మంచి కాన్సెప్ట్ స్టోరీ అండి మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ స్టోరీని స్కిప్ చేయకుండా చూస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ ఒక రాజ్యంలో ఒక రాజుగారు ప్రజలందరినీ మంచిగా పరిపాలించేవారు. ఆ రాజుగారు చాలా రాజ్యాన్ని సంపాదించి చాలా ధనముని, బంగారాన్ని బాగా పోగు చేసుకున్నాడనమాట. కానీ పాపం ఆ రాజుకి సంతానం లేదు. కానీ సంతానం కోసము బాధపడని రోజంటూ లేదనమాట. అంత సంపాదించినా కూడా నాకు పుత్రులు లేరు అని చాలా బాధపడేవాడనమాట. అయితే ఆ రాజ్యానికి ఒకరోజు ఒక మాంత్రికుడు వచ్చి రాజుగారి యొక్క బాధని అర్థం చేసుకొని, రాజుగారు మీకు సంతాన ప్రాప్తి కలగాలంటే ఒక పిల్లవాడిని బలి ఇవ్వాలి, మీరు బలి ఇవ్వగలిగితే మీకు సంతాన ప్రాప్తి జరుగుతుంది, వస్తుంది, కలుగుతుంది అని చెప్తాడనమాట. చెప్పేసరికి రాజుగారికి ఆశ కలుగుతుంది. వెంటనే రాజుగారు ఆ రాజ్యమంతా దండోర వేయించుతాడు. ఎవరైతే పిల్లవాడిని బలి ఇవ్వడానికి ముందుకు వస్తారో వాళ్ళ ఇంటి నిండా బంగారంతో నింపివేస్తాను, బంగారాన్ని ఇంటి నిండా పెట్టిస్తాను అని చెప్తాడనమాట. చెప్పేసరికి ఆ రాజ్యమంతా కూడా ప్రజలందరూ ఆ చాటింపు వింటారు. కానీ ఆ చాటింపు అనేది ఒక పేద కుటుంబము వింటుంది ఆ రాజ్యంలో. వినేసరికి వాళ్ళకి ఆరుగురు సంతానము. ఆ భార్యాభర్తలు మాట్లాడుకుంటూ ఉంటారు, మనము ఆ రాజుగారికి మన చిన్న కొడుకుని, లాస్ట్ అబ్బాయిని బలిస్తే మనకి దరిద్రం పోతుంది కదా, మనకి కష్టాలు పోతాయి, బాధలు పోతాయి, మిగతా ఐదుగురు పిల్లల్ని మనము మంచిగా పెంచొచ్చు, కావలసిన చదువు చెప్పించవచ్చు, వాళ్ళకి కావలసిందంతా కూడా మనము ఇవ్వచ్చు కదా, మనము ఈ యొక్క పని చేద్దాము అని భార్యాభర్తలు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. మాట్లాడుకున్న తర్వాత తెల్లారి వాళ్ళ ఒక అంగీకారానికి వచ్చిన తర్వాత వాళ్ళ లాస్ట్ చివరి పిల్లవాడిని బలివ్వడానికి రాజుగారి దగ్గరికి తీసుకొస్తారు, మేము ముందుకు వస్తాము అని. వెంటనే బలికి ఏర్పాట్లు చేస్తారనమాట. ఇక బలి చూడటానికి ఆ రాజ్యమంతా జనాలందరూ కూడా వస్తారనమాట. బలి జరుగుతున్న ప్రదేశానికి అందరూ వచ్చి చూస్తూ ఉంటారనమాట. అయితే ఆ బలి ఇచ్చే ముందు ఆ పిల్లవాడిని అడుగుతారు, నీ యొక్క లాస్ట్ కోరిక ఏంటి అని అడుగుతారు. అప్పుడు ఆ పిల్లవాడు, రాజా నాకు ఆడుకోవటానికి, నేను ఒక గుళ్ళు చేసుకోవటానికి నాకు మట్టి ముద్ద కావాలి, ఒక మట్టిని ముద్దని తెప్పించండి అని అంటారు. సరే అని అక్కడ ఆజ్ఞాపిస్తాడు. ఆజ్ఞాపించగానే మట్టిని తీసుకొని వస్తారనమాట. మట్టిని తీసుకొస్తే ఆ పిల్లవాడు ఆ మట్టితోటి ఒక 4 గుళ్ళు చేస్తాడండి. ఒక 4 మంచిగా ఇల్లులాగా ఒక 4 గుళ్ళని చేస్తాడు. చేసేసి ఒక 3 గుళ్ళని కూల్చేస్తాడు. నాలుగో గుడి దగ్గరికి వచ్చి మంచిగా ప్రార్థిస్తూ దండం పెట్టుకుంటూ ఉంటాడనమాట. అయితే ఈ రాజుగారికి అర్థం కావట్లేదు, 4 గుళ్ళు కట్టేసి 3 గుళ్ళని కూల్చేసి ఇంకో గుడి మీద దండం పెట్టుకుంటున్నాడు, ప్రార్థిస్తున్నాడు, ఏమై ఉంటుంది, ఇతని అంతరాత్మ ఏంటి అని తెలుసుకోవాలని ఆ పిల్లవాడిని అడుగుతాడు. నువ్వేం చేస్తున్నావు, 4 కట్టావు, 3ని కూలగొలు చేశావు, నాలుగో దాని దగ్గర ప్రార్థిస్తున్నావు, వేడుకుంటున్నావు ఏంటి, దీని అంతరాత్మ ఏంటి అని అడుగుతాడు. అడిగేసరికి ఆ పిల్లవాడు అంటాడు, మొదటి గూడు నా తల్లిదండ్రులు కన్నా నా తల్లిదండ్రులే నన్ను బలివ్వడానికి, నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారు, ప్రయత్నించారు. నేను వాళ్ళని ఏమీ చేయలేను, ఎందుకంటే నా కన్న తల్లిదండ్రులు కాబట్టి వాళ్ళకి నా మీద సర్వాధికారాలు ఉంటాయి కాబట్టి నా వాళ్ళే నన్ను చంపేస్తున్నారు అని దాన్ని కూల్చేశాను అని చెప్తాడనమాట. మరి రెండోది ఏంటి అని అంటాడు. రెండోది, నన్ను బలిస్తున్నా కూడా ఇంతమంది జనాలు నన్ను బలిస్తానికి చూడటానికి వచ్చారు, కానీ ఎవ్వరు కూడా మిమ్మల్ని వ్యతిరేకించాలి కానీ, మిమ్మల్ని వ్యతిరేకించటం కానీ, ఈ బలిని వ్యతిరేకించటానికి కానీ ఎవరు కూడా ప్రయత్నించలేదు. ప్రజల యొక్క నిస్సహాయ స్థితికి నేనేమి చేయలేకపోతున్నానని రెండో గూడు కూల్చేశాను అంటాడు. మరి మూడో గూడు మీరే ప్రభు, మీరే రాజుగారు, ఎందుకంటే ఈ గ్రామాన్ని, ఈ రాజ్యాన్ని, ఈ రాజ్యంలో ఉన్న ప్రజల్ని కాపాడాల్సిన మీరే నన్ను బలిస్తున్నప్పుడు నేను ఏం చేయగలను, అందుకనే ఈ మూడో గూడు కూడా కూల్చేశాను అని చెప్తాడు. మరి నాలుగో గూడు దగ్గర ఎందుకు ప్రార్థిస్తున్నావు అంటే, నాలుగో గూడు నన్ను కాపాడాల్సింది నా తల్లిదండ్రులు కాపాడలేదు, ఇక్కడున్న జనాలు కాపాడలేదు, మీరు కాపాడలేకపోతున్నారు, నన్ను కాపాడాల్సిన ఇక దేవుడే దిక్కు, నాకు దేవుడే గతి అని దేవుణ్ణి నేను ప్రార్థిస్తున్నాను అని చెప్తాడనమాట. అప్పుడు రాజుగారికి ఆ పిల్లవాడి యొక్క తెలివితేటలు, పిల్లవాడి యొక్క ఆంతర్యం ఏంటని అర్థమయ్యి, నువ్వు నిజంగా ఈ రాజ్యానికి చాలా అవసరము, నీలో చాలా తెలివితేటలు ఉన్నాయి అని ఆ బలిదానాన్ని ఆపేసి ఆ రాజుగారు ఆ పిల్లవాడిని పెంచుకుంటాడనమాట. ఆ పెంచుకొని ఆ పిల్లవాడికి రాజ్యానికి మంచిగా సకల భోగాలు అన్నీ అనుభవించి ఆయన యొక్క తెలివితేటలతోటి రాజ్యాన్ని తన పుత్రునిగా దత్తత తీసుకొని రాజ్యాన్ని సుభిక్షంగా పాలిస్తూ ఉంటాడనమాట. ఇక్కడ ఈ స్టోరీ ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే, చాలామంది స్వార్థం కోసము, ఏదో నిధి నిక్షేపాల కోసము, లేకపోతే ఇలా పుత్రుల కోసము చాలామంది బలిదానాలు చేస్తూ ఉంటారండి. కానీ అది ఎంత పాపమో అనేది తర్వాత మనకి తెలుస్తుందండి. కాబట్టి ఇలా బలిదానాలు చేసిన తర్వాత వచ్చేదానికంటే మనము ఆలోచించి వాళ్ళని ఇలా రిలీజ్ అయ్యి మనము రాజుగారిలాగా ఆలోచించి వాళ్ళని మనం బతికించగలిగితే, రాజుగారిలాగా దత్తత తీసుకొని సుభిక్షంగా వాళ్ళ యొక్క తెలివితేటల్ని, ఆలోచనల్ని వాడుకుంటే మనం కూడా అలాంటి పనులు చేయకుండా ఉండాలని ఈ స్టోరీ ద్వారా మనం తెలుసుకోవాలండి. అంటే మన స్వార్థం కోసము, మన కోరికలు తీర్చుకోవడం కోసము ఇతరులని బలిదానాలు చేయొద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎవ్వరు కూడా ఇలాంటి పనులు చేయొద్దని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ వాణిశ్రీని.